Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
అందరూ పొగుడుతున్నారండి ఈ పిల్ల, ఈ గార్జియస్ని, ఈ బ్యూటిఫుల్లీ లుకింగ్ గాడ్డెస్ని, మాళవిక. So very beautiful. ఒకరు త్రిషలా ఉందంటున్నారు, ఒకరు వర్స్టైల్ యాక్టర్ అంటున్నారు, ఫస్ట్ సినిమాకే అవార్డు కొట్టే అంత అందం అంటున్నారు, what not. So Telugu ఆడియన్స్కి కొత్త కదా మీరు. మన సే సంథింగ్.
హలో అందరికీ. ఇక్కడికి వచ్చిన guest, our movie members and media, చాలా హ్యాపీగా ఉంది. Thank you so much for coming. నా పేరు Malavika Manoj. I'm from Kerala and this is my first Telugu film. చాలా చాలా హ్యాపీగా ఉంది to be a part of this kind of a film. First of all, Ramu garu, because of you I could do this film and thank you so much. Then I would say Suhas Garu, it was nice working with you. I worked freely. <laughs> Then our DOP, <laughs> Mani sir, actually there was only one person the first time I went to set. He was the only person I could talk like he's from my place or something, because we used to talk in Tamil. So it was nice that you were there. I would like to thank our ADs, especially Kalyan, Murli and Pramit. I would thank more Kalyan and Murli because they have helped me a lot with my dialogues. Because of that, I could do this film. So thank you so much.
Kalyan నీ గురించే చెప్తుంది, ఒకసారి ముందుకు రావచ్చు, పర్లేదు, డాడీ చూస్తారు మళ్ళీ.
<laughs> Then I would like to thank our producer Harish Garu, because he's such a kind and very sweet person I have met. So thank you so much for coming here once again, and thank you.
Thank you so much, may God bless you. And చాలా చాలా సినిమా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇప్పుడు మా డైరెక్టర్ సార్ని మాట్లాడవలసింది రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ టీమ్, ఒక కోట కట్టారు ఆయన సినిమా కోసం. అండ్ వారు మాట్లాడడానికంటే ముందు వారి లైఫ్లో ఉన్నటువంటి భామను కూడా నేను చేయి పైకి ఇన్వైట్ చేస్తానండి, విత్ your permission. మీరే పిలుస్తారా? పోదా
యా సుప్రద
సుప్రజ గారు,
బుడ్డోని తీసుకురా,
బుడ్డోని తీసుకుని రా.
బుడ్డోని తీసుకొని వచ్చి వెంటనే వెళ్ళిపోవచ్చు. అంటే బేసిక్గా ఇప్పుడు నేను ఏం మాట్లాడతానో, ఎవరి గురించి మాట్లాడతానో, ఎంతసేపు మాట్లాడతానో నాకు కూడా తెలియదు. చాలా లోపల మొత్తం టెన్షన్గా ఉంది.
We are ready అండి, we are ready for that.
రే అదే సరే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అనే వర్డ్ ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలో కూడా తెలియని పొజిషన్లో ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks మీతో స్టార్ట్ చేస్తున్నా అండి, ఈ ప్రోగ్రామ్ నుండి స్టార్ట్ అయింది కాబట్టి.
My honour అండి.
ఓకే
ఇంత మంచి బ్యూటిఫుల్ టీమ్ని కలిసినందుకు అదృష్టంగా ఫీల్ అవుతున్నాను నేను.
ఓకే. అండ్ ఈ సినిమా అంటే లైక్ నా లైఫ్, నా కెరీర్ స్టార్ట్ అయింది ఒక 10 ఇయర్స్ పైన నుంచి. అంటే ఒక ఎంబీఏ కంప్లీట్ చేసుకుని జాబ్ చేసుకుంటూ హ్యాపీగా ఉండే లైఫ్ను వదిలేసుకుని ఒక ఏడీగా జాయిన్ అయ్యి అక్కడ నుంచి ఇప్పుడు అక్కడి నుంచి అంటే నా పేరు చెప్తే బాగుండు అని ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారు అక్కడ, అందరూ స్టేజ్ మీదకి వస్తారు, వాళ్ళలాగా నించొని అరే అని అనుకునే స్టేజ్ నుండి ఇప్పుడు ఇక్కడ ఉన్న దానికి ఫస్ట్ thanks సుహాస్కి చెప్పాలి నేను. ఎందుకంటే సరే అది లాస్ట్లో చెప్తాలే, సుహాస్ గురించి లాస్ట్లో మాట్లాడతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా కథ స్టార్ట్ అయ్యింది, ఫస్ట్ నేరేషన్ ఇచ్చింది మనీ సార్కి. సుహాస్కి చెప్పిన తర్వాత సార్ ఇలా నేను ఒక స్టోరీ అనుకుంటున్నా, సుహాస్ ఓకే చేశాడు అని చెప్పేసి అన్న తర్వాత అరే చాలా బాగుంది ఇంకెళ్ళిపోవచ్చు అని చెప్పేసి దగ్గర నుండి స్టార్ట్ అయింది. దాని తర్వాత నరేష్ గారు, దాని తర్వాత హరీష్ గారు ఒక ఫ్రెండ్ ద్వారా, ప్రదీప్ గారు, డర్లింగ్ సారీ, ప్రదీప్ ద్వారా హరీష్ గారిని కలిసేసి ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ జర్నీలో నాకు నెంబర్ ఆఫ్ మెంబర్స్ అండి, అంటే ఒక ఫస్ట్ మూవీ డైరెక్టర్కి ఎంతమంది హెల్ప్ చేయాలో అంతమంది చేశారు. అందులో కొంతమంది అంటే ఒక 10% కూడా స్టేజ్ మీద లేరు, అటువైపు చాలామంది ఉన్నారు, అక్కడ తినే దగ్గర అయితే అక్కడ కూడా చాలామంది ఉన్నారని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒక మూవీకి ఎన్ని కుటుంబాలు బతుకుతాయి ఏంటి అనేది జస్ట్ నేను దగ్గరుండి చూశాను, అందరి కష్టాలు చూశాను. అంటే ఒక చిన్న ఆర్టిస్ట్ నుంచి ఒక స్టార్ ఆర్టిస్ట్ వరకు వాళ్ళ పెయిన్ ఏంటి, అండ్ ఒక చిన్న టెక్నీషియన్ నుండి పెద్ద టెక్నీషియన్ వరకు వాళ్ళ పెయిన్ ఏంటి అనేది యాజ్ ఏ డైరెక్టర్గా, అంటే ఏడీగా ఉంటే కొన్నే తెలిసేయేమో, బట్ యాజ్ ఏ డైరెక్టర్గా నేను అన్ని దగ్గరుండి చూసున్నాను. అండ్ స్పెషల్ థ్యాంక్స్లు చాలా ఉన్నాయి, వన్ బై వన్ చెప్పుకుంటూ వెళ్తా. ఎవరినన్నా మర్చిపోతే తిట్టుకోకండి, ఇదేదో టెన్షన్లో మర్చిపోయిందే తప్ప కావాలని అయితే మర్చిపోయింది కాదు. ఫస్ట్ నా ఏడీ టీం నుండి స్టార్ట్ చేస్తాను. ఒక్కసారి టీం అందరూ ఒకసారి స్టేజ్ మీదకి రండి ప్లీజ్, ఎందుకంటే కొంచెం రిలీఫ్ ఉంటుంది మీరు పక్కన ఉంటే.
ఏజీ టీమ్.
ఒకసారి అందరు రండి. అచ్చు నువ్వు కూడా రావచ్చు, నువ్వు హను గారి దగ్గరికి వెళ్ళావు నాకు తెలుసు, కానీ రా దా, పర్లేదు దా వచ్చేయండి. మురళి ఇటు తినడానికి వెళ్ళి ఉంటాడు. కళ్యాణ్
కళ్యాణ్ ఇక్కడే ఉన్నాడు, పర్వాలేదు రా కళ్యాణ్.
టీం ఎక్కడుంది? భ్రమిత్ యా సారీ, ఎందుకంటే డే వన్ నుంచి డే వన్ నుంచి స్క్రిప్ట్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఏదన్నా నేను చిన్న రాంగ్ డెసిషన్ ఏదన్నా మాట్లాడుతున్నా నన్ను తిడుతూ, నా పక్కనుంటూ, చాలా సపోర్ట్ చేస్తూ, చాలా కష్టాలు పడుతూ, ఇప్పటికీ నిద్ర లేకుండా
సో డైరెక్ట్గా టీం అంతా ఇక్కడ రావాలి ప్లీజ్. డైరెక్ట్గా టీం అంతా ఇక్కడ నిల్చోండి ఒకసారి. ఏడీ టీం అంతా ఒక్క పిక్చర్ తీసుకుందాం.
నిద్రలు లేకుండా చాలా కష్టపడుతూ నాకు తోడుగా ఉన్నారు. ఇందులో 100% వీళ్ళందరూ డైరెక్టర్లు అయ్యేవాళ్ళండి డెఫినెట్లీ. ఇప్పుడు కాకపోతే అంటే లైక్ నెక్స్ట్ ఇయర్ అవ్వచ్చు, 6 మంత్స్లో అవ్వచ్చు. అందరూ కథలు రెడీ చేసుకొని ఉన్నారు. వీడు ఒక మెలోడీ సాంగ్, అంటే వీడు అంటే ఇన్ the sense మీరు రాంగ్గా తీసుకోవద్దు, అరే తమ్ముడు, నేను ముద్దుగా అరే తమ్ముడు అని పిలుస్తాను. అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటాను. ఒక సాంగ్ రాశాడు. అంటే ఒక పెద్ద లిరిసిస్ట్కి నేను ఆ సాంగ్ ఇచ్చాను. బట్ సారీ చెప్తున్నా సార్ మీకు, లైక్ అంటే మీకు ఇచ్చేలోపే వీడు ఒక బ్యూటిఫుల్ లిరిక్స్ తీసుకొని వచ్చి నా ముందు నించున్నాడు. సో అందుకనే ఈ సాంగ్ ఓకే చేశాను, sorry sir. So and Brahmit వీడు ఇప్పటికీ నన్ను తిడుతూనే ఉంటాడు, అన్నా ఏంటన్నా ఇప్పుడు కూడా మిక్సింగ్ చేసుకుని ఇప్పుడు నిద్రలేని రాత్రులే గడుపుతున్నాం. మిక్సింగ్లో కూడా ఒక 1 అవర్ బ్యాక్ ఏందన్నా ఇది ఒకసారి చూడు, ఇక్కడ పెంచాలి, ఇక్కడ తగ్గించాలి, ఆ డిస్కషన్లు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. బ్రహ్మిత్ ఇన్ ఫ్యూచర్ ఒక మంచి డైరెక్టర్ అవుతాడు ఖచ్చితంగా, ఎందుకంటే తన థాట్స్ తన ఐడియాలజీ నాకు తెలుసు. అండ్ నెక్స్ట్ మురళి, వాడు తింటూ ఉంటాడు అక్కడెక్కడో.
ఏ నీళ్ళలో దూకిన మురళీనా సార్?
యా ఎగ్జాక్ట్లీ అండి. తిండి అంటే ఫస్ట్ ప్రయారిటీ.
మురళి తర్వాత రావాలి నువ్వు.
మా వాళ్ళు అనవసరంగా టోకెన్స్ ఇచ్చారనుకుంటా, వీడు ముందు వెళ్ళిపోయి ఉంటాడు. So Murali, thank you so much. నాకు ఇనీషియల్గా అంటే ఒక పెద్ద డైరెక్టర్ హిట్ 3 శైలేష్ గారు హిట్ 3 స్టార్ట్ చేసిన వీళ్ళందరూ నాతో ఉన్నారండి. ఆ హిట్ ప్రాజెక్ట్ని పక్కన పెట్టేసి ఈ టీం అంతా నాతో ఉంది. చాలా thanks. Next Murali cinema చేయబోతున్నాడు, తనకి అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అండ్ సీను అండ్ ఇంకా నాని తను రాలేదు, తను కూడా చాలా హెల్ప్ఫుల్ చేస్తున్నాడు. అండ్ రఘు, అందరికీ thank you. No Mani sir అంటే ఆయన సైంధవ్ సినిమా జరుగుతుంది, ఇన్ బిట్వీన్ సార్ ఇలా చేయాలి అంటే అంత పెద్ద ప్రాజెక్ట్ తీసుకుంటూ నా సినిమాకి చాలా అంటే రెమ్యునరేషన్ గురించి మాట్లాడకూడదేమో నేను, ఎందుకంటే ఆయన్ని తగ్గించినట్టు అవుతుంది. ఆయన వచ్చి ఈ సినిమాలో ఇన్వాల్వ్ అయ్యి ఇప్పటికీ స్టిల్ డిఏలో ఫైట్ చేస్తూ ఒక half an hour back, 1 hour బ్యాకే వచ్చారు. ఒక 10 ఫోన్లు చేస్తే సార్ రండి సార్ రండి సార్ అంటే ఆయన వచ్చారు. సార్ ఇది గుర్తుండిపోతుంది నాకు లైఫ్ టైం, ఎందుకంటే ఫస్ట్ సినిమా ఈ కైండ్ ఆఫ్ విజువల్స్ మీరు ఇచ్చారు, రేపు పొద్దున్న స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇప్పటికి మనం ఇంకా ఫైట్ చేస్తూనే ఉన్నాం, ఇంకా కరెక్షన్ జరుగుతూనే ఉన్నాయి, రేపు పొద్దున్న ఇచ్చేయాలి అవుట్.
Okay, thank you so much sir. And Brahma sir, Brahma Katli గారి గురించి నాకు నిజంగా ఆయనకు బ్రహ్మ అనే పేరు ఎందుకు పెట్టారో తెలియదు కానీ నాకు గాడ్ అండి. ఎందుకు అంటే ఒక్క రూపాయి రెమ్యూనరేషన్ తీసుకోలేదు ఆయన. Thank you so much sir, love you. This is అంటే ఈ మాట ఒక ఫస్ట్ మూవీకి ఇంత క్వాలిటీ సినిమా కనబడటానికి ఆయనే రీజన్. లైక్ కొంచెం, but thank you so much sir. అంటే ఇది thanks అని చెప్పడం కూడా చాలా చిన్నవాడు.
ఈ కథని నేను బాగా నమ్మానండి. ఇందులో క్యారెక్టర్స్ కానీ రాము చెప్పిన విధానం కానీ నాకు బాగా నచ్చింది. అందుకే ఓన్లీ నన్ను ప్రదీప్ తీసుకొచ్చారు. ఇక్కడ ఎవరు నాకు పరిచయం లేదు ఈ టీంలో, ప్రదీప్ తీసుకొచ్చారు. కానీ రామ్ చెప్పిన కథ ప్రకారం నేను రామ్ కోసమే ఈ సినిమా చేశాను. చాలా మంచి సినిమా. Thank you.
బ్రహ్మ సార్కి స్పెషల్ thanks అండి. అండ్ నెక్స్ట్ రతన్ గారు, రతన్ మామ, యో <laughs> అంటే చాలా అద్భుతమైన టెక్నీషియన్ అండి. అంటే ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీకి లైక్ మనం ఏమి ఇవ్వగలం అంటే ఫస్ట్ ఒక సినిమా టైటిల్ తర్వాత పాటలు మాత్రమే జనంలోకి వెళ్తాయి. అలాంటి పాటలు ఎవరు ఎవరు అనుకునే టైంలో వాసు గారి ద్వారా, వాసు అంకుల్, వాసు గారి ద్వారా రతన్ గారి దగ్గరికి వెళ్ళాం.
వచ్చారు వాసు గారు. ఏరి ఒకసారి వాసు గారికి అందరు గట్టిగా చెప్పట్లండి.
ఇక ఇక్కడే ఉన్నారండి.
వీరే వాసు గారు.
Yeah yeah thank you so much Vasu గారు.
Vasu గారు ఒకసారి ఇక్కడ రండి.
ఎందుకంటే రతన్ గారితో వెళ్ళి ఆయనతో ఒక 5 days కూర్చొని వచ్చాం. రతన్ గారు బ్యూటిఫుల్ అండి. అంటే ఒక లవ్ స్టోరీకి సాంగ్స్ జనంలోకి వెళ్ళాలి అంటే ఆ కమర్షియల్గా సాంగ్స్ కావాలి అండ్ బ్యూటిఫుల్ మెలోడీ ఉండాలి. ఇప్పుడు ఒక మెలోడీ రిలీజ్ చేసాం, ఆయన ఇప్పటికీ తిడుతూనే ఉన్నారు, ఇది ఇన్ని రోజులు ఎందుకు ఆపారు, ఫస్ట్ అదే రిలీజ్ చేయొచ్చు కదా అని. బట్ మా ప్రాబ్లమ్స్ మాకున్నాయి sir, sorry for that. And Rathan గారు ఎంత బ్యూటిఫుల్ టెక్నీషియన్ అంటే లైక్ ఇంకా స్టార్ హీరోలతో ఎందుకు వర్క్ చేయట్లేదు ఈయన అని నాకు చాలాసార్లు డౌట్లు వచ్చినాయి. ఎందుకంటే ఇన్ని అద్భుతమైన సాంగ్స్ ఇస్తున్నారు కదా, ఇన్ని సాంగ్స్ ఇచ్చి ఇంతమంది అంటే జనం యాక్సెప్ట్ చేస్తున్నారు. సార్ మీకు చాలా హైట్స్కి వెళ్ళాలి, చాలా పెద్ద స్టార్ హీరోలతో వర్క్ చేయాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. నెక్స్ట్ అరే గుర్తు చేయండి రా, నెక్స్ట్ ఎవరున్నారు? Bhavin Shah, Bhavin Shah from day one. Bhavin darling దా. అంటే తినతో నేను hit 2, hit Bollywood and Saindhav work చేస్తున్నాం, కలిసే వర్క్ చేస్తున్నాం. భావిన్ నాకు గొడవలు కూడా అయినాయి హిట్ 2లో, తిట్టుకున్నాం, కొట్టుకున్నాం, అన్నీ జరిగినాయి. బట్ యాజ్ ఏ టెక్నీషియన్ చాలా బ్యూటిఫుల్ టెక్నీషియన్. అంటే నాకు చాలా పెద్ద ఎడిటర్లు తెలుసు, చాలామంది తెలుసు. బట్ నేను why I'm choosing Bhavin అంటే తను చాలా డెడికేటెడ్ అనమాట. అర్ధరాత్రులు అపరాత్రులు తిండి ఉండదు, ఏముండదు, ఆ ఎడిట్ టేబుల్లో కూర్చొని చాలా చాలా కష్టపడుతూ పనులు చేస్తుంటారు. Thank you so much darling.
నీ వల్ల కూడా ఈ సినిమా చాలా బ్యూటిఫుల్గా రేపు పొద్దున్న చూడబోతున్నా. లెట్స్ వాళ్ళు చూడబోతున్నా, నేను చూసి అనుకో, అది వేరే విషయం. సరే, thank you. And next నాకు ప్రదీప్ అండ్ హరీష్ గారు వీళ్ళిద్దరు ఇద్దరు ఒకసారి ఇక్కడికి రండి ప్లీజ్. యా రాడాలి. లక్ష్మీపతి గారు ఆయన లేరు ఇక్కడ, బట్ ఓకే ఫైన్, లేరంటే ఆయన రాలేదు. And Anand uncle, Anandarao uncle the. So Pradeep, ఈ ప్రాజెక్ట్ అసలు సెట్ అవ్వడానికి, ఈ ప్రాజెక్ట్ నేను ఈ స్టేజ్ మీద ఉండటానికి ఒకే ఒక పర్సన్ రీజన్ అండి, అది Pradeep. Thank you so much darling. అంటే ఈ థ్యాంక్స్ని ఎలా చెప్పాలో తెలియదు, చిన్న ఎమోషనల్ బిట్ ఉంది కాబట్టి నేను కొంచెం ఏడుస్తానేమో, అవన్నీ బయటకు వస్తే బాగోదు. Thank you so much. And next Anandarao uncle, thank you. అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి.